నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం టీచర్స్ కాలనీ వద్ద నేటి సాయంత్రం బడ్జెట్ బార్బర్ షాపును నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణతో పాటు జిల్లా గ్రంథాలయ మాజీ chairman Donthu Sharada, Padmashali corporation director Sriramdas Gangadhar, Telugu Desam party రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి కేవీకే ప్రసాద్, జనసేన నాయకులు జంపాల ప్రకాష్తో కలిసి బడ్జెట్ బార్బర్ షాప్ను ప్రారంభిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇక్కడ అత్యాధునిక నూతన టెక్నాలజీతో వెంకటగిరిలో మొట్టమొదటిసారిగా బార్బర్ షాపును అన్ని వసతులతో ప్రారంభిస్తున్నట్లు బడ్జెట్ బార్బర్ షాప్ యాజమాన్యం తెలియజేశారు.
ఇక్కడ ఇక్కడ ఏదో ఉంది.
అది oil sir, basically oil use చేస్తాం మనం. ఆయిలింగ్ అనమాట. ఇక్కడ ఆయిల్ ఉంది, ఇక్కడ ముక్కు మీద కూడా ఆయిల్ ఎక్కువ ఉంది అనమాట.
ఆ.
దానికి మనం ఫేషియల్ సజెస్ట్ చేస్తాం మామూలుగా.
ఇంకా స్కిన్ లో ఎక్కడా లేదు కానీ ఇక్కడ ఉందా?
అక్క పట్టుకో, అక్క పట్టుకోనా.
పట్టుకోండి.
నీ చేయి పట్టుకుంటే మామ అన్నట్టే.
రండి సార్.
అయితే ఆ, పర్లేదు.
ముగ్గురు కలయిక.
అడ్వాన్స్ టెక్నాలజీతోని మనకి ఆ, వెంకటగిరి టౌన్లో ఇంత ఆ, అత్యాధునికమైనటువంటి ఆ, వసతులతోని ఇక్కడ బార్బర్ షాప్ అనేది ఓపెన్ చేయడం అనేది చాలా అందరికీ ఎక్కడో మనకి హైదరాబాదు, చెన్నై, బెంగళూరు లాంటి నగరాలు, మహానగరాల్లో ఉండేటువంటి సౌకర్యాలతోని దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది అద్భుతంగా ఉంది. ఇక మన వెంకటగిరి వెంకటగిరి పుర ప్రముఖులందరికీ, అలాగే యూత్, మెయిన్ యూత్ యూత్ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని, ఎందుకంటే చాలా మంది కటింగ్ అంటే హైదరాబాదు లేదా చెన్నై, బెంగళూరు వెళ్ళి వెళ్ళినప్పుడు అక్కడ ఇలాంటి సౌకర్యాలని వాడుకుంటూ ఉంటారు. ఆ అవకాశం మనకి వచ్చింది కాబట్టి దయచేసి అందరూ కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇటువంటి ఆ, ఈ టెక్నాలజీని మీరందరూ కూడా వాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
చూస్తాం
అంటే ఇప్పుడు హెయిర్ కటింగ్ చూపిస్తాం ఇప్పుడు.
Hair cutting sir, only skin, skin only skin ఉంది ప్రస్తుతానికి.
Skin, okay okay
రేపు హెయిర్ కటింగ్ కూడా వస్తుంది.
ఓకే.
ప్రస్తుతానికి స్కిన్ ఉంది సార్. కొంచెం ముందుకు రండి.
దానికి స్కిన్ గురించి రిపోర్ట్ చూపిస్తుంది సార్ మనకి.
ఓకే ఓకే ఓకే.
దాన్ని బట్టి మనం సజెస్ట్ చేస్తాం అనమాట.
ఇప్పుడు నా వయసు యాభై ఐదు సంవత్సరాలు.
మీ స్కిన్కి ఏజ్ ఇస్తుంది సార్.
ఈ ఈ వయసులో ఏం పెట్టుకుంటాం మనం?
కొంచెం టైం తీసుకుంటుంది అది, అనలైజ్ చేసి మనకి రిపోర్ట్ ఇస్తుంది అనమాట.
Skin report.
తల దానికి ఎక్కడ పెట్టేయాలి?
పెట్టేస్తారా?
Staff staff.
ఓహో,
సార్ సీటింగ్ బాగుంది సార్.
చాలా బాగా కంఫర్ట్గా ఉంది అసలు, మంచి బ్రహ్మాండంగా ఉంది, కంఫర్ట్గా ఉందా? రేపు రావాలా నేను? రేపు ఆదివారం ఏదో ఒక రోజు వస్తాను. ఏదో ఒక రోజు వస్తాను. కదా మేడం గారు
అదే అదే మేడం తీసుకు.
ఇంతింతై ఒట్టుడింతై అని మనకు ఒకటి సామెత ఉంది. అట్లాగే ఒక బ్రాంచ్ మీరు సంవత్సరంలో మూడు బ్రాంచ్లు కావాలా, పదేళ్లలో యాభై బ్రాంచీలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోనేరమ్మ అమ్మవారు ఈ ఊరేనా మీది? వెంకటగిరిలో ఇంత మంచి టెక్నాలజీతో మీరు జెంట్స్ని దృష్టిలో పెట్టుకుని జెంట్స్ని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ లేడీసే ఉంటాయి, ఎక్కడ దారి పొడుగుతా ఏ పల్లెటూరులో చూసినా కూడా మహిళలకి ఈ బ్యూటీ పార్లర్ అని గొంతుల్లో సందుల్లో కూడా పెడుతున్నారు.
Thank you sir, బోల్డన్ని బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు.
మనకంటూ ఒకటి పెట్టారని చాలా సంతోషం. యూత్ వాడుకోవాలి, దీన్ని ఉపయోగించుకోండి. కాలేజీ మనం ఎంత యూత్ అన్న.